దిశ మెయిన్ పేపర్లోకి ఈరోజు ఏం వార్త ఉందో చూసుకుందాం. మా ఇద్దరిని ఒకే దగ్గర సమాధి చేయండి, చేయని తప్పుకు అందరూ మమ్మల్ని నిందిస్తున్నారు. భువనగిరి ఎస్సీ గురుకుల హాస్టల్ విద్యార్థుల సూసైడ్ నోట్ లభ్యం. భువనగిరి ఎస్సీ గురుకుల హాస్టల్లో శనివారం ఇద్దరు విద్యార్థినులు ఆత్మహత్య చేసుకోగా వారి సూసైడ్ నోట్ లభ్యమైంది. మేము వెళ్ళిపోతున్నందుకు మమ్మల్ని క్షమించండి, మేము చేయని తప్పుకు అందరూ మమ్మల్ని అంటుంటే వాటిని మేము తీసుకోలేకపోతున్నాం అంటూ అందులో ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న భువనగిరి జిల్లాలో ఏదైతే ఉందో ఒక విచారణ ఘటన అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరు 10వ తరగతి చదివే విద్యార్థినులు ఆత్మహత్య చేసుకోవడం జరుగుతూ ఉంది. దాని వెనుక అసలు ఏం జరిగింది, వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి, వాళ్ళని అసలు అంత ఒత్తిడి వాళ్ళకి ఎందుకు వచ్చింది అనేది కూడా ఒక వార్త అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి అంత పిల్లలకు అసలు వాళ్ళకంత బాధ ఎందుకు అనిపించింది, ఆ తల్లిదండ్రుల యొక్క ఆవేదన, ఆ యొక్క బాధ అనేది వర్ణాతీతం అయితే కూడా ఇక్కడ మనం చెప్తా ఉన్నాం. దాని వెనక ఉన్నటువంటి అసలు సంగతులు అయితే ఏమైతే ఉన్నాయో క్లుప్తంగా దర్యాప్తు చేపట్టి ఆ పోలీస్ శాఖ అయితే వారికి శిక్ష వేయాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఇకపోతే ఈ వార్త 10వ పేజీలో ఉన్నట్టు చూస్తా ఉన్నాం. మా ఇద్దరిని ఒకే దగ్గర సమాధి చేయండి, వీడని బాలికల ఆత్మహత్య మిస్టరీ, సూసైడ్ నోట్ లభ్యం, ఫ్యామిలీకి 50,000 అవుట్ సోర్సింగ్ జాబ్ ఇస్తామని హామీ. 50,000 అవుట్ సోర్సింగ్ జాబ్ ఇస్తే వాళ్ళ ఇద్దరు మంచిగా చదువుకొని విద్యావంతులయ్యి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. మీరు ఇప్పుడేదో 50,000 ఇచ్చేసేసి ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఏదో ఇచ్చేసేసి వాళ్ళ మొహాన్ని దులిపేయడం అనేది అయితే కరెక్ట్ కాదు. ఏది ఏమైనా కానీ ఒక దర్యాప్తునైతే చేపట్టి ఆ కుటుంబ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరేలాగా, ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేసేలాగా, వారి యొక్క ఆత్మను శాంతించేలాగా తీసుకోవాలని చెప్పేసి చూస్తా ఉన్నాం. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ 50,000 తక్షణ సాయం. భువనగిరిలోని ఎస్సీ గురుకుల హాస్టల్లో శనివారం రాత్రి ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఘటనలో సూసైడ్ నోట్ లభ్యమైంది. మేము వెళ్ళిపోతున్నందుకు మమ్మల్ని క్షమించండి, మేము చేయని తప్పుకు అందరూ మమ్మల్ని అంటుంటే ఆ మాటల్ని మేము తీసుకోలేకపోతున్నాం. మమ్మల్ని శైలజ మేడం తప్ప ఎవరూ నమ్మలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మేడం శైలజ మేడం ఎవరైతే ఉన్నారో ఆ మేడం ఒక్కలే మమ్మల్ని నమ్మిరు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మేము చేయని తప్పులకి మమ్మల్ని అంటూ ఊరికే ఊరికే కావాలని చెప్పేసి మమ్మల్ని అన్నున్న అసలు అనడానికి వాళ్ళని అనడానికి గల కారణాలు ఏంటి, ఎవరెవరు ఇలా అసలు అక్కడ ఉన్నటువంటి ఆ హాస్టల్లో అసలు ఎస్సీ గురుకుల హాస్టల్లో ఏం జరుగుతూ ఉంది, ఆ సిబ్బంది ఎలా పనిచేస్తూ ఉన్నారు, పిల్లల్ని ఎలా చూసుకుంటా ఉన్నారు, ఇలాంటి ఘటనలు ఇంకేమన్నా అంతకు ముందు ఆత్మహత్య సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ, లేకపోతే పిల్లలు వేరే వాళ్ళతో పేరెంట్స్తో చెప్పుకోవడం కానీ అలాంటి సంఘటనలు ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ చూసుకున్నట్టయితే విద్యార్థి సంఘాలు మరియు దానికి సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి మాత్రానికి అక్కడ ధర్నా చేసినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ మరి ఒకసారి ఆ యొక్క హాస్టల్లో ఏం జరుగుతూ ఉంది, విద్యార్థులతోటి వాళ్ళ యొక్క విషయాలు తెలుసుకొని సిబ్బంది కరెక్ట్గా ఉన్నారా లేదా, ఎందుకు ఇంత ఒత్తిడి జరుగుతూ ఉందని చెప్పేసి దాని పూర్తి దర్యాప్తు చేపట్టి అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ లేదా మిగతా అధికారులు కానీ ఏదో నామమాత్రంగా వాళ్ళకు 50,000 ఇచ్చేసేసి లేకపోతే ఏదో చిన్నపాటి ఉద్యోగం ఇచ్చేసి దులుపుకోకుండా, ఎందుకంటే నిండు ప్రాణాలు మన దేశ భవిష్యత్తుకి రాష్ట్ర భవిష్యత్తుకి ఏదైతే యువత ప్రణాళిక చేసుకొని ముందుకు వెళ్తా ఉందో ఒక ఆడ విద్యార్థులు ఇద్దరు చనిపోవడం అనేది అయితే వారి యొక్క ఆత్మహత్య చేసుకున్న విషయం అయితే మామూలు సంఘటన అయితే కాదు. దయచేసి పూర్తి విచారణ చేపట్టి ఆ తల్లిదండ్రులకు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క పిల్లల ఆత్మ శాంతికి చేకూరాలని చెప్పేసి ఆ యొక్క సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే ఆ పోలీసులు అయితే ధర్నా చేసిన వాళ్ళని అరెస్ట్ చేసినట్టు, అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కొంత హామీ అయితే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు గారు కానీ బాధిత కుటుంబాలతో మాట్లాడడం జరిగింది. తర్వాత ఇక ఆ మృతదేహాలను అయితే పోస్ట్ మార్టం కూడా తరలించిన సందర్భాలు చూస్తాము. ఏదేమైనా కానీ ఒక విచారణ సంఘటన అయితే తెలంగాణ రాష్ట్రంలోని భువనగిరిలో చోటు చేసుకుందనే ఒక విషయం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దయచేసి పూర్తి దర్యాప్తు ఇంతటితో వదిలేయకుండా పూర్తి దర్యాప్తును చేపట్టి అక్కడ ఉన్నటువంటి హాస్టల్ సిబ్బందికి కౌన్సిలింగ్ ఇవ్వడమా లేకపోతే వాటి మీద కేసులు బుక్ చేయడమా, జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా ఆ ఆధారంలోకి తీసుకొని ఏం జరిగింది ఏంది అనేది పూర్తి దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి ఈ యొక్క వేదికగా అడుగుతా ఉన్నాను. ఓకే చోటు.